అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. మేము కాశీ ప్రయాణంలో భాగంగా అయోధ్య వచ్చామండి. అయోధ్యలో మాకు ఇచ్చిన హోటలు బాగోలేదు అని చెప్పి నిన్న వీడియోలో కూడా పెట్టాను కదా. అంటే అది కంజెస్టెడ్గా ఉన్నది, పైగా అది కన్స్ట్రక్షన్లో ఉన్నది, ఏం ఫెసిలిటీస్ అవన్నీ సరిగా లేవు. అట్లనే ఇబ్బంది పడుతూ ఉన్నాం అనమాట. ఇక అయోధ్యకు వెళ్తాం కదా, నెక్స్ట్ మారుస్తారేమో అని అనుకున్నాము. ఇంతలోకి మన ఫ్యామిలీ మెంబర్ ఇంద్రాణి గారు ఫోన్ చేశారండి. వీరు లక్నో అడిషనల్ డీజీపీ రవీందర్ గారి మిస్సెస్ అనమాట అండి. ఈరోజు వీడియో చూసారంట. కాశీ వచ్చారా అమ్మ, మీరు ఎక్కడ ఉన్నారు అన్నానంటే, కాశీ అయిపోయిందమ్మా, ఇప్పుడు అయోధ్య వచ్చాము, హోటల్లో ఉన్నాము అంటే, మీరు అక్కడే ఉండండి, మేము బయలుదేరి వస్తున్నాము అని చెప్పారు. అలానే మీకు వెహికల్ పంపిస్తున్నాము, మా దగ్గరికి వద్దురు కానీ మీకు అయోధ్య దర్శనం అవన్నీ కూడా మేమే చేయిస్తాము అని చెప్పారనమాట అండి. జస్ట్ మిస్ అనమాట అండి. ముందు రోజు కనుక ఫోన్ చేసుంటే కాశీలో శివయ్య దర్శనం బ్రహ్మాండంగా ఏర్పాటు చేసి ఉండేవారు. అంటే ప్రోటోకాల్ దర్శనం ఇటువంటి ఏర్పాటు చేస్తారు కదా. నేను మిస్ అయిపోయాను, శివయ్య ఎందుకో మరి నాకు అందజేయలేదు అని అనుకున్నాను. ఇప్పుడైతే వారు అయోధ్యకి రావటం నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట అండి. ప్రోటోకాల్ దర్శనానికి ఏర్పాటు చేశారు. అలానే వెహికల్ పంపించి వారు ఉన్న రామాయణ హోటల్ దగ్గరికే మమ్మల్ని తీసుకురమ్మని పంపించారు అనమాట అండి. అంటే హోటల్ వారిని పంపించారు, డిపార్ట్మెంట్ వారిని కూడా పంపించారు. ఇదిగోండి హోటల్ రామాయణ్ దగ్గరికి వచ్చామన్నమాట. ఇది అయోధ్యలో ఉన్న స్టార్ హోటల్ అనమాట అండి. అసలు ఎంత అద్భుతంగా ఉన్నదోనండి. అలానే అక్కడ హోటల్లో ఐఆర్సిటీసీ వాళ్ళు సరైన రూమ్ అది ఇవ్వలేదు అని చెప్పి నేను బాగా సఫర్ అయ్యాను అన్నాను కదా. ఇక్కడ చూడండి ఎటువంటి రూమ్ ఇచ్చారో చూడండి. ఇదంతా కూడా లాంజ్ అనమాట. ఇగోండి లోపలికి వెళ్తే ఇది రూము. నాకు అన్నిటికన్నా బాగా నచ్చింది ఏంటో తెలుసా అండి, జస్ట్ ఈ కర్టెన్ తీయటమే ఫ్లై ఓవరు అంతా కూడా కనిపిస్తుంది. ఇక్కడ కూర్చున్నామంటే మంచిగా టైం పాస్ అవుతుంది. అఫ్కోర్స్ ఈ అద్దం రాదులేండి, అవతల వెంపు నుంచి వెళ్ళాలి. ఇది జస్ట్ సీ త్రూ అనమాట, అంతే. ఇక్కడ నుంచి చూడటానికి మాత్రమే. ఇటు చైర్స్లోకి వెళ్ళాలంటే పక్క నుంచి వెళ్ళాలన్నమాట. అదిగోండి వెహికల్ వెళ్తుంది చూసారా, అది ఫ్లై ఓవర్ అనమాట అండి. మంచిగా అసలు చల్లటి గాలి వేస్తూ ఉన్నది, చాలా బాగున్నది. రూమ్ అయితే అదిరిపోయింది అనమాట అండి.
ఈ వ్యూ అయితే భలే అద్భుతంగా ఉన్నది, ఇక్కడ కూర్చుంటే చాలు. అదిగోండి ఆ ఫ్లైఓవర్ మీద వెళ్ళే వెహికల్స్ అన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇది రామాయణ్ అనే స్టార్ హోటల్ అన్నమాట.
ఇక్కడి నుంచి స్వామివారి దర్శనం చేసుకోవటానికి అయోధ్య టెంపుల్కి వెళ్తున్నామండి. ఇక కొద్దిసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ మేము రెడీ అయ్యి అయోధ్య రామ మందిరంకి ప్రయాణం అవుతున్నాం అనమాట అండి. సాయంత్రం స్వామివారికి హారతి జరుగుద్దంటండి. మధ్యాహ్నం ఒకసారి హారతి జరుగుతుందంట. మధ్యాహ్నం మనం వచ్చేసరికి లేట్ అయిపోయింది కదా, ఈవినింగ్ హారతికి వెళ్ళటానికి మేము రెడీ అయ్యాము.
ఇదిగోండి, ఇదంతా రామాయణ హోటల్ ప్రిమిసెస్. మనం ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాం.
ఇంద్రాణి గారు వాళ్ళు కూడా రెడీ అయిన తర్వాత ఇక అందరం కలిసి ఇగోండి హోటల్ రామాయణ్ ఇదే అనమాట.
హోటల్ ఎంత పెద్దగా ఉందో చూడండి.
ఇక్కడి నుంచి అయోధ్య టెంపుల్కి బయలుదేరామన్నమాట అండి. దారంతా కూడా అండి పెద్ద పెద్ద రోడ్లు చాలా బాగా కట్టారండి ఈ మధ్యకాలంలో. అంటే అయోధ్య రామ మందిర నిర్మాణం జరుగుతున్న దగ్గర నుంచి కూడా ఇక అయోధ్య అంతా కూడా చాలా డెవలప్ అవుతూ ఉన్నదంటండి. చాలా పెద్ద పెద్ద రోడ్లు, పెద్ద పెద్ద భవంతులు చాలా బాగున్నాయి అన్నమాట. 2031 నాటికి పూర్తి స్థాయిలో అయోధ్య అంతా కూడా రెడీ అవుతుందంటండి. అసలు అప్పుడైతే మనకి చూడటానికి రెండు కళ్ళు చాలవనుకుంటండి.
ఇదొక గేట్.
ఇది ఎంట్రన్స్ ఇది. జై శ్రీరామ్.
అబ్బా ఎలా తిరుగుతుందో.
మనం వెళ్తూ ఉంటే అక్కడక్కడ ఇలాగా నెమళ్ళు కనిపిస్తూ ఉన్నాయన్నమాట అండి. అలానే దూరంగా కనిపిస్తుంది చూడండి, ఇలాగా ఈ వరుస అంతా స్టార్టింగ్ నుంచి అంటే గేటు దగ్గర నుంచి ఇది దేవాలయానికి వెళ్ళే మార్గం అనమాట. ఇదంతా కూడా నడిచి వెళ్ళాలి నిజానికైతే. ఇప్పుడు మనం వెహికల్ మీద వెళ్తున్నాం కాబట్టి డైరెక్ట్గా టెంపుల్ దగ్గర ఆగుతున్నామండి. అయితే నడవలేని వాళ్ళకి ఇక్కడ వీల్ చైర్ ఫెసిలిటీ కూడా ఉన్నదటండి. వీల్ చైర్ అంటే కొంచెం పెద్దవాళ్ళకి వీల్ చైర్ కనుక బుక్ చేసుకుంటే 150 రూపీస్ ఎంతో తీసుకుంటారంట. దర్శనం కూడా త్వరగా అయిపోతుందంటండి. అంటే ఎవరన్నా మీరు అయోధ్య వెళ్ళే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఉపయోగపడుతుంది అని చెప్పి నేను వివరంగా చెప్తూ ఉన్నాను అనమాట అండి. ఇగోండి ఇవి అంతరాలయాలు, ఇప్పుడు కట్టే అంతరాలయాలు అనమాట. ఇది మొత్తం అంతా అవటానికి ఇంకా కొద్ది సంవత్సరాలు అయితే పడుతుందండి. మొత్తం కూడా పింక్ స్టోనేనండి.
మీరు చూసే ప్రతి ఒక్క స్తంభం, ప్రతి ఒక్క గోపురం, ప్రతి ఒక్క కట్టడం కూడా పింక్ స్టోన్, అంటే పింక్ శాండ్ అంటారంటండి. అది గులాబీ రంగు రాయి. ఎక్కడా ఇనుము ఇటువంటిది ఏమి, సిమెంటు ఇనుము రెండూ ఉపయోగించట్లేదంటండి. నాకు చాలా గమ్మత్తుగా అనిపించింది అనమాట. అలానే ఇదంతా కూడా హైడ్రాలిక్ సిస్టమో ఏదో చెప్పారండి. దాని మీదే ఈ చెక్కుళ్ళన్నీ జరుగుతాయంట. అట్లానే ఈ స్తంభాల నిర్మాణం, అమరిక అంతా కూడా ఏదో సాంకేతికంగా వేరే పద్ధతిలో కడుతూ ఉన్నారనమాట. చాలా అద్భుతంగా కడుతూ ఉన్నారండి ఇది మాత్రం. రోజ్ కలర్లో ఉన్న స్టోన్ చెక్కుళ్ళు మొత్తం అంతా పెట్టి ఉన్నాయన్నమాట అండి. వాటి మీద నెంబర్స్ వేసున్నాయి. మరి ఆ నెంబర్స్ ఎలా తెలుస్తాయో, అసలు ఎట్లా కడుతున్నారో, పెద్ద పెద్ద మెషిన్ల మీద అంతా వర్క్ జరుగుతూ ఉన్నదన్నమాట అండి. మొత్తం అంతా ఇలాగా రామయ్య కథని కూడా అంటే ఈ షెడ్ లాగా వేశారనమాట. అడ్డుగా వేసిన రేకుల మీద కూడా రామయ్య కథలే ఉన్నాయండి.
సెక్యూర్డ్.
మెయిన్ గుడి అదన్నమాట.
స్టోన్.
పాలరాయి లాంటి స్టోన్ ఇది. రోజ్ కలర్లో ఉన్నది, రోజ్ స్టోన్ అన్నమాట. ఇదైతే ఈ దేవాలయం అంతా శ్రీ రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ పర్యవేక్షణలో నడుస్తుందండి. ఈ ఆలయంలో కుడి మండపం, రంగమండపం, నృత్య మండపం, ప్రార్థనా మండపం, గర్భగృహం, ఈ 5 మండపాలుగా మొత్తం ఇదంతా కూడా కడుతూ ఉన్నారనమాట. మొత్తం స్తంభాలు ఎన్నో తెలుసండి, 366 స్తంభాలు ఉంటాయంటండి. ఈ స్తంభాలన్నిటి మీద రకరకాల చెక్కడాలు, దేవతలు, రామాయణం ఇవన్నీ కూడా చెక్కి ఉంటాయి. అలానే ఇదంతా కూడా ఎక్కడా ఇనుము ఉపయోగించకుండా పింక్ స్టోన్ అనే ఒక రాయితోటి మొత్తం కట్టడం కడుతూ ఉన్నారన్నమాట అండి. 40,000 మంది భక్తుల సామర్థ్యం కలిగి ఉండేలాగా ఈ ఆలయాన్ని కడుతూ ఉన్నారు కదండి. ఇందులో మ్యూజియం, లైబ్రరీ, యాగశాల, వేద పాఠశాల ఇటువంటివన్నీ కూడా కడుతూ ఉన్నారనమాట. ఈ మందిరం అంతా చంద్రకాంత్ సోంపూర అనే ఆయన, ఆయన కొడుకైన ఆశీష్ సోంపూర అనే ఆయన ఆధ్వర్యంలో ఆర్కిటెక్ట్లుగా ఉన్నారనమాట అండి. మొత్తం అసలు తల పైకెత్తి చూస్తే ఇలా గోపురం ఎక్కడో ఉంటుందన్నమాట అండి. మొత్తం చెక్కుళ్ళతో నిండిపోయి ఉంటుందండి. 3 అంతస్తులు ఉన్న ఈ దేవాలయం అంతా కూడాని పూర్తి అయ్యేసరికి ఇలా వస్తుందన్నమాట అండి. ఇది నమూనా అంతే, ఇంకా ఇప్పుడు కట్టుబడి అవుతూ ఉన్నది కదండి. ఇక దేవాలయం లోపలికి వెళితే స్వామి నల్లరాతి విగ్రహంతో 5 ఏళ్ల బాలుడిగా, అంటే రామ్ లాలా లాగా ఆయన కొలువై ఉంటారు. విగ్రహం ఉండి ఒక పీఠం ఉంటుందండి. మొత్తం వెనకంతా కూడాని మొత్తం చెక్కుళ్ళే ఉంటాయి. స్వామిని ఎటు నుంచి చూసినా మన వెంపే చూస్తున్నట్లుగా చెక్కబడిన ఈ విగ్రహం మాత్రం అండి అత్యద్భుతంగా చెక్కబడింది.
51 అంగుళాల నల్లరాయి విగ్రహం అనమాట. మొదటి ఫ్లోర్‌లో ఉంటుందండి. పైన రెండో ఫ్లోర్‌లో రాముడు, సీత, హనుమంతుడు ఇంకా రామ పరివారం అంతా కూడా కొలువై ఉంటుందనమాట. ఇప్పటి వరకు ఈ 2 పూర్తి అయినాయండి. సాయంత్రం 6:30కి జరిగే హారతికి మేము వెళ్ళామనమాట అండి. అరగంట సేపు స్వామిని దర్శించుకోవచ్చు. కన్నుల పండుగగా కన్నులారా స్వామిని దగ్గరగా అలా నిలబడి అరగంట సేపు దర్శించుకుంటే ఒళ్ళంతా పులకరించిపోయిందండి. అలానే అసంకల్పితంగానే కళ్ళమ్మట నీళ్లు కూడా వచ్చినాయండి. స్వామి నీ ఇంటికి నువ్వు రావటానికి ఇంతకాలం పట్టిందా అనే ఒక భావన ఏర్పడిందండి. కానీ కని విని ఎరుగని రీతిలో కడుతున్న ఈ దేవాలయాన్ని మాత్రం ప్రతి ఒక్కరం చూడాలండి. హారతి అనంతరం స్వామివారి కోవా ప్రసాదం ఇస్తారనమాట అండి. పాలకోవాలు, కండువాలు ఇవి ఇచ్చి సత్కరించి ప్రసాదాన్ని ఇచ్చారనమాట. బయటికి రాగానే చక్కగా నెలపొడుపు దర్శనమిస్తుందనమాట అండి. ఓహో! రామయ్య తండ్రిని దర్శించుకుని బయటికి రాగానే నెల ప్రారంభంగా నెల పొడుపు కనిపించేసరికి చాలా సంతోషంగా అనిపించింది. ప్రతి నెల పొడుపుకి కూడా మనం ఆ నెల వంకని చూసి మనసులో మనం ఏదైతే కోరుకుంటామో ఆ కోరిక నెరవేరుద్ది అని అంటారు. అలానే మన వస్త్రంలోని ఒక పోగు, నూలు పోగు కూడా తీసి వెయ్యాలి అని అంటారు. ఆ విధంగానే నూలు పోగు ఒకటి తీసి చంద్రుడికి సమర్పించి, నెలవంకకి సమర్పించి నమస్కారాలు తెలుపుకున్నానండి. ఇంత అద్భుతమైన దేవాలయాన్ని చూసే అవకాశం, అంత దగ్గరగా వివరంగా చూడగలిగే మహద్భాగ్యాన్ని ఇచ్చిన డీజీపీ సార్ రవీంద్ర సార్ గారికి, వారి సతీమణి ఇంద్రాణి గారికి నేను మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు ఈ వీడియో ముఖంగా కూడా తెలియచేసుకుంటున్నానండి. ఎందుకంటే అసలు కని విని ఎరుగని రీతిలో కడుతున్నారండి ఇవన్నీ కూడాని. ఇది తరతరాలుగా నిలిచిపోయి ఉండే ఈ దేవాలయాన్ని కట్టే టైంలో మనం చూసాము అంటే మనకి ఎంత అదృష్టం ఉండాలండి. అసలు చాలామంది అయితే రామ ప్రతిష్ట జరగక ముందు వచ్చి అక్కడ ఆ స్టేజ్ దగ్గర కూడా ఫొటోస్ అవి దిగారంటండి. అంటే గుర్తుగా ఉంచుకున్నారంటండి. అక్కడ దర్శించి దేవాలయాన్ని, ఇక్కడ రామయ్య తండ్రి విగ్రహం వస్తుంది అని చెప్పి పరమానందంగా చూసి వెళ్ళారంటండి. అసలు మొత్తం ఇదంతా కాలినడకన తిరగాలంటే ఎంతసేపు పడుతుందోనండి. ఇదంతా కూడా మొన్న మోదీ గారి బర్త్డేకి ఓపెన్ చేశారంటండి. ఇంకా కట్టుబడి అవుతుంది. ఇవన్నీ కూడా అంతరాలయాలన్నమాట. మొత్తం ఇది ఒక పార్క్ లాగా ఉన్నదండి చూడటానికి. కానీ ఎన్ని దేవాలయాలు ఉన్నాయో చూడండి. విగ్రహాలను అయితే ప్రతిష్ఠించారంట. ఇంకా ఓపెన్ చేయలేదండి. ఇంకా అంటే పనులన్నీ పూర్తిగా అవ్వలేదన్నమాట. ఇది కూడా చుట్టూ తిరిగి చూసి వచ్చాము. అక్కడి నుంచి బయలుదేరి హనుమాన్ గర్హి అనే దేవాలయానికి వెళ్తున్నాం. ఇది అతి పురాతనమైన దేవాలయం అంటండి. చాలా ఎత్తులో ఉంటుందంటండి. ఒక కొండ మీద ఉన్నట్లుంటుంది. అలానే ఈ హనుమాన్ దేవాలయం శిఖరం కన్నా పెద్దది ఏదన్నా కడదామన్నా సరే అవ్వట్లేదంటండి. అయోధ్యలో హైయెస్ట్ హైట్ అంటే ఈ హనుమాన్ గర్హి దేవాలయమేనంటండి.
ఇక రామ మందిరం నుంచి వస్తున్నాం కదండి, ఇది ఒక ఎంట్రన్స్ అంట. ప్రతిదీ కూడా అండి చాలా కళాత్మకంగా కడుతూ ఉన్నారు. ఎన్ని వేల లక్షల మంది భక్తులు వచ్చినా సరే ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని సౌకర్యాలతో ఈ దేవాలయాన్ని కడుతూ ఉన్నారనమాట. ఇదిగోండి అక్కడి నుంచి ఇక్కడ హనుమాన్ గర్హికి వచ్చామన్నమాట. ఈ దేవాలయంలో కూడా స్వామిని చక్కగా దర్శించుకుని స్వామివారి ప్రసాదం అన్నీ కూడా స్వీకరించామండి. తర్వాత ఈ దేవాలయం పైకి ఎక్కొచ్చు అనమాట అండి. అంటే కొంచెం ఒక 2 అంతస్తులు పైకి ఎక్కితే మొత్తం అయోధ్య అంతా కనిపిస్తుందంటండి. ఇప్పుడైతే ప్రస్తుతం అది క్లోజ్ చేశారంట. కానీ మేడం గారు, ఇంద్రాణి మేడం గారు పైకి తీసుకెళ్లారనమాట అండి. ఇదివరకైతే అందరూ ఎక్కొచ్చట పైకి, ఇప్పుడైతే అందరినీ అలో చేయట్లేదంటండి. కానీ పర్వాలేదు, మేము వెళ్ళామన్నమాట. పైనుంచి చూస్తే మొత్తం అయోధ్య అంతా కనిపించింది అనమాట అండి. పైగా ఆ లైట్లు వెలుగులో దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉన్నది. ఇగోండి ఈ లోపల హనుమాన్ గర్హి అంటే హనుమాన్ గద్దె అంటారంటండి. హనుమంతుడి విగ్రహం ఉంటుంది. పైకి ఎక్కితే మాత్రం మనకి మొత్తం అంతా ఈ విధంగా కనిపిస్తుందండి.
मात्र के जन्मभूमि अयोध्या है हमारा। अपने पूर्वजों के जन्मभूमि ही जन्मभूमि माना जाता है ना, नहीं तो जन्म तो अस्पताल में भी हो जाता है। अस्पताल में भी जब मनुष्य का जन्म होता है, बच्चे का जन्म होता है, उनको पूछो तो बड़े हो जाने के बाद पूछो तो क्या वो कहेंगे तुम्हारा जन्मभूमि कहाँ था? हमारा जन्मभूमि अस्पताल थोड़े बताएंगे। वो तो अपना पूर्वज माता पिता के जन्मभूमि बताएंगे, वही हमारा जन्मभूमि है। उसी प्रकार सब कोई के जन्मभूमि अयोध्या है हमारा।
ఇక రామయ్య తండ్రిని, హనుమయ్య స్వామిని దర్శించుకున్న తర్వాత మళ్ళీ మేము తిరిగి ప్రయాణం అయ్యామన్నమాట అండి. మళ్ళీ హోటల్ రామాయణ్ దగ్గరికే వెళ్తూ ఉన్నామన్నమాట. మాకు నిజానికి రేపు మేము నైమిశారణ్యం వెళ్ళాలన్నమాట అండి. ఇప్పుడు మేము ట్రైన్లోంచి విడిగా వచ్చేసాము. వారిని కలవాలి అనంటే రేపు నైట్కి కలుస్తాము అని చెప్పాను. ఎందుకంటే ఇంద్రాణి మేడం గారు నైమిశారణ్యం నేను కూడా వస్తానండి, నేను తీసుకువెళ్తాను దగ్గరుండి అని అన్నారు. అందువల్ల మేము ఈరోజు ట్రైన్కి వెళ్ళట్లేదండి, అంటే ట్రైన్ వాళ్ళతో కలవట్లేదనమాట. ఇప్పుడు హోటల్ రామాయణ్కి వెళ్ళిపోతున్నాము. డిన్నర్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ మనం లక్నో అందరం కలిసి వెళ్ళిపోదామమ్మా అని చెప్పారు ఇంద్రాణి గారు. అందుకనే ఇక మేము ఇలానే ప్లాన్ చేసుకున్నామండి. ఎందుకంటే మనకి చక్కగా ప్రోటోకాల్ దర్శనాలు అన్నీ కూడా ఏర్పాటు చేస్తాను, మీరు ఎందుకు అసలు ఆ ట్రిప్పే క్యాన్సిల్ చేసుకోండి ఇక అని అన్నారు. లేదులేమ్మా, రిటర్న్ మాత్రం ట్రైన్‌లోనే వెళ్తాము అని చెప్పాము. నాకు ఒక్కటే మనసులో అనిపించిందండి. కాశీకి ఇటువంటి ప్రోటోకాల్ దర్శనం గనక అందించుంటే ఎంత జన్మధన్యం అయిపోయేది నాకు అని అనుకున్నాను. మరేం పర్వాలేదమ్మా 2 రోజులు ఉండండి. నేను అన్ని దర్శనాలు చేయించి పంపిస్తాను అని వారు అంటున్నా సరే, మరి ఇక బాగోదు కదండీ! మరోసారి ఎప్పుడన్నా భగవంతుడు అవకాశం ఇస్తే మరోసారి వస్తానమ్మా అని చెప్పాను. ప్రస్తుతానికి ఇప్పుడైతే మళ్ళీ నా హోటల్ రామాయణ్‌కి వెళ్ళిపోయామండి. అక్కడే కొద్దిసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత నైట్‌కి డిన్నర్ ఇక్కడే అరేంజ్ చేశారనమాట అండి. అంటే ఇది హోటల్ రామాయణ్, అయోధ్యలో ఉన్న హోటల్ రామాయణ్ చాలా ఫేమస్ హోటల్ అంటండి. చాలా బాగున్నదండి. అయోధ్య రామ మందిరం ప్రారంభోత్సవానికి వచ్చినప్పుడు పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఈ హోటల్లోనే దిగారంటండి. అవన్నీ చెప్తే కూడా నాకు చాలా ఆనందంగా అనిపించింది. అంతే కదండీ! మరి రామయ్య తండ్రిని చూడటానికి వచ్చిన గొప్ప గొప్ప వాళ్ళకి తగిన సదుపాయాలన్నీ కూడా రామయ్య తండ్రి చూసుకున్నాడనమాట అప్పుడు అని అనిపించింది. అలానే ఈరోజు రామయ్య తండ్రి మాకు కలిగించిన ఈ దర్శన భాగ్యం మాత్రం ఎప్పటికీ నేను మర్చిపోలేనండి. ముఖ్యంగా సార్‌కి, ఇంద్రాణి అమ్మకి మనస్ఫూర్తిగా నా thanks చెప్పుకుంటున్నానండి.